యస్య భూమిః ప్రమాంతరిక్షముతోధరం దివం యశ్చక్రే మూర్ధానం తస్మై జ్యేష్ఠాయ బ్రహ్మణే నమః.
ఇప్పుడు మంత్రభాగంలో విషయాలు అర్థం కాలేదు. రాజు దండన ఇవన్నీ మనకు అనవసరం, వాటికి స్వస్తి పలికేద్దాం, మనకు అవి వద్దు. మంత్రం చెప్పినది భావార్థం సూక్ష్మార్థంలోకి వెళ్ళండి. ఇది స్వయానికి వస్తుంది, స్వయానికి మంత్రం చెప్తుంది. చెప్పడంలో నిష్ణాతులం అవుతున్నాము, వినడంలో నిష్ణాతులం అవుతున్నాము, ఆచరణలోకి వచ్చినప్పటికీ డీలా పడిపోతున్నాం. ఇక్కడ సత్యముచే అసత్యమును ఖండించేవాడు. మనకు బాహ్య ప్రపంచంతో విషయంతో మనకు సంబంధం లేదు, మనకు వద్దు. సంబంధం లేదంటే కాదు, ఉంది. ఆ విషయాలు మనం ఎవరన్నా ఖండిస్తే మనకు నెత్తిని బొట్టుకొని పడతాయి. అప్పుడు ఇందాక అన్నట్టుగా వ్యవస్థ, చట్టము, న్యాయము, దాంతో తలనొప్పి వస్తుంది. ఆధ్యాత్మిక మార్గంలోనికి రండి. భౌతిక మార్గంలో అసత్యంతో ఉండేవాడు అబో లంపటులు, దుష్క్రియలు చేసేవాళ్ళు, దుష్టులు, మోసగారులు, అధర్మములు, అన్యాయ మార్గంలో ఉండేవాళ్ళు అందరూ దండం మనకు వద్దు. ఆ మార్గం నుంచి మనం విడిపోయాం, ఇంకా ఆ మార్గంతో మనకు సంబంధం లేదు ఆ వ్యవస్థతోటి. వ్యవస్థ ఎంతసేపు మన గురించి, మన స్వయం గురించి రావాలి. సత్యముతో ఆధ్యాత్మిక మార్గంలో నేను నడుస్తున్నప్పుడు నాకు నా స్వయంలో గుర్తుపెట్టుకోండి, ఇతరుల గురించి కాదు, నేను నా స్వయంలో నేను పరివర్తన కావాలి, నా ఆత్మోన్నతిలో ప్రగతి పదములోనికి నేను వెళ్ళిపోవాలి, మోక్ష ప్రాప్తిని ప్రాప్తం చేసుకోవాలి. అందుగురించి బాహ్య వ్యవస్థలో ఉండినటువంటి విధానాలకు ఒక స్వస్తి, నాకు వద్దు, నా స్వయం గురించి చూసుకుంటాను. నేను రెండు మార్గాలతో ఇక్కడ నేను నా స్వయంలో ఉన్నవి. సుబ్బయ్య గారు, ప్రసాదరావు గారు, అయ్యా విశ్వేశ్వరరావు గారు, రామానుజుల వారు, సుభాషిణి గారు, శంకరయ్య గారు, నాగలక్ష్మి గారు, నాని గారు, చైతన్య గారు, పవిత్ర గారు, ఎవరైతే వీడియోను చూస్తున్నారో మనం రెండు మార్గాల్లో రెండు పడవల మీద కాళ్ళతో ఉన్నాము.
నేను ఇప్పుడు సత్య మార్గంలో అడుగు పెడుతున్నాను. రెండో పడ మీద కాలు తీసేసి సత్య మార్గంలో అనే పడ మీద కాలు పెట్టాను. పెట్టిన తర్వాత ఇప్పుడు నాలో అసత్య ప్రేరణలతో కూడినటువంటి సంస్కారములు దైవీ ఆరాధనలో రావాలి సుమా, బాహ్య విషయాలలో కాదు. నా స్వయములో దైవ ఆరాధనలో దైవాన్ని విశ్వసించేటప్పుడు ఒకే ఒక సృష్టికర్త జగత్పిత అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు ఆ పరంపిత పరమేశ్వరునికి సంపూర్ణ సమర్పణమవుదాము అని అనుకుంటున్నప్పుడు నాలో ఉన్న దోషములు నాకు తెలియవా? అయ్యా ప్రసాదరావు గారు, నాలో ఉన్న దోషాలు నాకు తెలియవా అండి? ఏం సార్ విశ్వేశ్వరరావు గారు, సుబ్బయ్య గారు,
ఇంట్లో ఉన్న దోషాలు మనకు తెలుస్తాయి కానీ పక్క వాళ్ళ దోషాల మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్.
మనకు అనవసరం సార్, పక్క వాళ్ళ దోషాలు నాకు అనవసరం మహాప్రభు, నా దోషాలే నాకు తెలియాలి. ఇక్కడ అదే చెప్తుంది. ఇక్కడ నేను సత్య మార్గములో అన్వేషించి సత్యాన్వేషకుడిని అయి సత్యనిష్టతో నా జీవన విధానం సాగించేటప్పుడు నాలో అసత్య దోషములు కనబడుతున్నవి. అంతవరకు ఏ ఏ సంస్కారాలతో నేను నిండి ఉన్నానో పరిత్యజేత్, వెంటనే విడిచిపెట్టాలి. అదన్నమాట సత్యంతో అసత్యాన్ని ఖండించడం. నేను ఆ విధముగా నా హృదయములో నా మనస్సులో పేరుకుపోరి ఉండినటువంటి సంస్కారములు ఏమైతే ఉన్నావో అంతవరకు వాటిని నేను సత్యాన్వేషణతో సత్య మార్గాన్ని అన్వేషించి సత్యాన్ని పట్టుకొని సత్య మార్గంలో జీవనయాత్ర సాగించాలి అని నిర్దిష్ట ప్రమాణములతో నా జీవన విధాన గతిని మార్చుతున్నప్పుడు నన్ను తిరిగి అసత్య మార్గములోనికి, ఈ సంస్కారాలలోనికి నన్ను వక్రీకరించి మళ్ళా పూర్వ విధానాలతో నన్ను తీసుకుని పోతున్నప్పుడు ఇక్కడ సత్యముచే నేను దాన్ని ఎందుకు నా స్వయంలో ఖండించలేకపోతున్నాను? ఇక్కడ అదే ఖండించమంటున్నాడు. ఎవరి గురించి వద్దు నాకు ఇక్కడ, నా స్వయం గురించి. ఆ విధముగా నేను ఖండిస్తే నా గతేమిటి? మోక్ష ప్రాప్తి. మీ గురించి మీ గురించి మీ గురించి నేను జన్మించలేదు, సంఘం గురించి జన్మించలేదు, బయట వాళ్ళ బాగోగుల గురించి నేను జన్మించలేదు. నా కర్మ కొద్దీ నేను వచ్చాను. నా కర్మ కొద్దీ నాకు ఈ శరీరాన్ని సెటిల్ చేసుకోమని ఆ పరమేశ్వరుడు నాకు అనుగ్రహించి ప్రసాదించాడు. మరి ఇప్పుడు నేను నా స్వయం మీద కాన్సన్ట్రేషన్ చేసుకోవాలా, ఇతరుల మీద కాన్సన్ట్రేషన్ చేయాలా? నాని గారు, అయ్యా నాని గారు, అగో ఇప్పుడు
ఆ స్వయం మీద కాన్సన్ట్రేషన్ చేసుకోలేదు.
అదిగో ఇప్పుడు యాదగిరి గారు ఇప్పుడు వచ్చారు. అయ్యా యాదగిరి గారు, ఇందాక మీరు అడిగిన దానికి ఇప్పుడు సమాధానం వస్తుంది, వినండి జాగ్రత్తగా.
చెప్పండి నానిగారు.
చెప్పండి నాన్నగారు. మనం ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఎప్పుడు మన మైండ్ ఏం చెప్తుందో అటెన్షన్ ఉండాలి. ఏం చేస్తున్నాం, మనం చేసే పని మీద అటెన్షన్ ఉండాలి.
అది
మనం చేస్తుంది రైటా రాంగా అన్న అటెన్షన్ కూడా ఉండాలి.
అది అది ఇక్కడ ఈ మంత్రములో సత్యముచే అసత్యమును ఖండించువాడు. నేను నా జీవన గతిని మార్చుకున్నాను, పరమేశ్వరుని యొక్క సన్నిధికి చేరుకోవాలని అనుకుంటున్నాను. నా లక్ష్యము నా గమ్యము ఒకటే, మోక్ష ప్రాప్తి. నా లక్ష్యం అనుగుణంగా నా లక్షణాలను మార్చుకోవాలి. నా జన్మల పరంపరములో అనేక జన్మల యొక్క సంస్కారములతో వాసనలతో నా మనస్సు పూర్తిగా నిండిపోయి ఉన్నది. ఇక్కడ ఆధ్యాత్మిక మార్గంలోనికి వచ్చాను, దైవ మార్గంలోనికి వచ్చాను, ఇది సత్యమని అనుకుంటున్నాను. ఎవరికి వారి ఏ సిద్ధాంతాన్ని పట్టుకుంటే ఆ సిద్ధాంతాన్నే సత్యం అని అనుకుంటున్నారు. బాగానే ఉంది అంతవరకు. మరి సత్య ప్రమాణములతో ఆ సిద్ధాంతము కాదు, ఇది సత్య ప్రమాణం, ఇది కనబడుతున్నది అని తెలిసినప్పుడు నేను అసత్య ప్రమాణములతో ఉండినటువంటి విధానాలలో వెళుతున్నప్పుడు దాన్ని ఎందుకు నేను నా స్వయంలో ఖండించలేకపోతున్నాను? దేనికి భయపడుతున్నారు ఇక్కడ మీరు? వ్యక్తులకు భయపడుతున్నారా? సంఘానికి భయపడుతున్నారా? లేని పక్షములో ప్రభుత్వానికి భయపడుతున్నారా? ఎవరికి భయపడుతున్నారు మీరు? మీ స్వయానికి, మీ కర్మకి భయపడండి. మూర్ఖత్వంతో, మొండితనముతోటి నమ్మిన సిద్ధాంతమే సత్యం అనుకుంటూ మీరు వెళుతున్నప్పుడు సత్యాసత్యాల యొక్క విచక్షణ పరిశీలన శక్తి, ఆ యొక్క సూక్ష్మ గ్రహణ శక్తి లోపించినప్పుడు మీ ఇష్టానుసారంగా మీరు వెళ్ళిపోతుండండి. దాని పర్యవసానము జన్మల పరంపర పెరిగిపోతున్నవి. పెరగనివ్వండి, వెళ్ళండి, ఎవరు కాదంటారు? ఇక్కడ ఈ మంత్రములో మనకు చెప్తుంది, సత్యముచే అసత్యమును ఖండించువాడు. ఇక్కడ ఏది సత్యమును నా స్వయానికే కావాలి తప్ప నేను సంఘం గురించి కాదు, వ్యక్తుల గురించి కాదు, ఇతర వాళ్ళ దోషాల గురించి కాదు, ఇతర ఆర్గనైజేషన్స్ గురించి కాదు. ఎంతసేపు ఒకటే గోల, నా గోల నాదే. నేను ఎంతవరకు సత్య ప్రమాణములతో జీవనయాత్ర సాగిస్తున్నాను. నేను అప్పుడు ఆధ్యాత్మిక మార్గంలో వచ్చాను. ఆధ్యాత్మిక మార్గంలోకి వచ్చిన తర్వాత ఈ ఆర్గనైజేషన్ చెప్పింది సత్యమే, ఈ ఆర్గనైజేషన్ చెప్పింది సత్యమే, ఇంకో ఆర్గనైజేషన్ చెప్పింది సత్యమే, ఈ సంస్థలన్నీ కరెక్ట్గా చెప్తున్నాయి. అబ్బో ఇదేదో చాలా బాగుంది అనుకున్నాను, ఒక దాంట్లోకి వెళ్ళిపోయాను. వెళ్ళిపోయి అందులో విధానాలతో నేను అలవర్చుకొని జీర్ణించుకొని బాగాను నర నరాలలోనూ అదే సత్యం అనుకుంటూ వెళ్ళిపోతున్నాను.
ఈ లోపట నాలాంటి వాడు ఎవడో వచ్చి, అది కాదయ్యా నాయన, ఇది సత్య మార్గము, వేద ప్రమాణములు, ఈ వేద ప్రమాణములు ఈ విధానాలతో ఇది ఉన్నది, ఇది నువ్వు గ్రహించని చెప్పాడు. ఇది చాలా బాగుందే ఆహా అనుకున్నాను, కొంచెం పరిశీలించాను, ఆ మార్గంలో కాలు పెట్టాను. పాత ఆర్గనైజేషన్లో ఒక కాలు పెట్టాను, ఈ మార్గంలో ఒక కాలు పెట్టాను. రెండు మార్గాలలో కాలు పెట్టి రెండింటిని సమన్వయపరుచుకుంటూ రెండింటిని సమర్థించుకుంటూ వెళుతున్నాను. ఇది సత్యమా అని నన్ను నేను పరిశీలించుకుంటే వేదములు ఏమి చెప్పాయి, ఈ మానవుల చేత నిర్మితమైనటువంటి వాళ్ళ వాణుల చేత తయారైనటువంటి శాస్త్రములు ఏమి చెప్పాయి అని పరిశీలించే శక్తి నాకు లోపిస్తే నేను ఏమి చేయను, ఇలాగే సాగిపోతూ ఉంటుంటాను. అలా సాగిపోండి, సాగిపోండి. ఇక్కడ మంత్రం ఏం చెప్తుంది? సత్యం చే అసత్యాన్ని ఖండించాలి. ఈ పరిశీలన శక్తి రావాలి కదా నాకు. ఇది సత్యము, ఈ మార్గంలోనికి వెళ్ళాలి, ఎంతవరకు నేను అసత్య మార్గంలో ఉన్నాను, ఇది ఖండించాలి అని ఖండించి నన్ను నేను మరల్చుకొని సత్య మార్గంలోనికి అడుగు పెడితే అప్పుడు నా జీవనానికి ఒక గమ్యానికి చక్కటి మార్గం సుగమమైపోతుంటుంది. అలాగ నడవలేకపోవడానికి కారణము నా సంస్కారములు, నాకు భయము, పరమాత్మయందు సంపూర్ణమైన విశ్వాసము, సంపూర్ణమైన నిశ్చయము నాకు లేకపోవడమే. అదే ఇప్పుడు వ్యవస్థలో జరుగుతున్నది. తర్వాత రెండో దగ్గరికి వచ్చినప్పటికీ పాపములను మరియును పాపాత్ములను అత్యంతముగా తిరస్కరించేవాడు. ఏమి ఎంతసేపు పరమాత్మ పరమాత్మను ఎలాంటి వాడివి అలాంటి వాడి అని పరమాత్మ గురించో పొగుడుకుంటూ చెప్పుకుంటూ జీవనత సాగించడమేనా? ఆ పరమాత్మ ఏమి చెప్పుతున్నాడో ఆ గుణములని నా స్వయములో నేను ఎందుకు స్వీకరించకూడదు? దేవుడా దేవుడా నువ్వు పరుగులు పెడుతున్నారు మూఢ విశ్వాసాలతోటి, మూఢ ఆచారాలతోటి, మూఢ సాంప్రదాయాలతోటి. ఆ దేవుడెవడండి చెప్పడానికి? ఆ దేవుడు ఏం చెప్పాడండి మనకి? ఆ దేవుడు చెప్పినటువంటి విధానాలతో నేను ఎందుకు నడవటం లేదండి? ఇది గ్రహించాలి కదా. చదువుకోవడానిక, వినడానిక, ఓ శ్రవణానందానిక, మా ఆందోళన చెప్పేసి కంఠస్థ పెట్టేసేసి 10 మందికి జ్ఞానం బోధించడానిక? Nothing will be happened. ఆ దేవుడు ఏదైతే చెప్పాడో అది నా స్వయం గురించి చెప్పాడు, నా ఉన్నతి గురించి చెప్పాడు. ఇంతగా దేవుడు ఎవడండి? ఇందాక ఆయన గారు గుర్రప్ప గారు ప్రశ్న వేశారు, దేవుడి గురించి తెలియాలని. ఎవరు దేవుడు? దేవుడు ఎవడండి? మీకు కనబడేవాడు దేవుళ్ళు మీరు అనుకుంటున్నారా? వీళ్ళెవరు దేవుళ్ళు కాదు.
దేవుడు అనేటటువంటి వాడు అదొక అనంత శక్తి. అనంత శక్తి మధ్యనే మనం ఉన్నాము. నిరంతరం అనంత శక్తితోటి మనం ఏమైనా అనుభవిస్తున్నాము. చూసేది అనంత శక్తినే చూస్తున్నాము, వినేది అనంత శక్తి ద్వారా వింటున్నాము, మాట్లాడేది అనంత శక్తి ద్వారా మాట్లాడుతున్నాము. ఇవన్నీ కూడా ఆయన తాలూకా విధానాలతోటి మన జీవనగతి సాగుతున్నప్పుడు మళ్ళా దేవుడి గురించి ఎవడని అడగడం అనేటువంటిది ఇది అవిద్య. ఈ ఆర్గనైజేషన్ కూడా దేవుడి గురించి చాలా చెప్పుకుంటూ వచ్చేసాయి. కానీ వేదం ఏం చెప్పింది? నేను ఎదురుగానే ఉన్నాను రా అబ్బాయి, నువ్వు చేస్తున్న ప్రతి పని నేను కళ్ళతో చూస్తున్నాను, నువ్వేం మాట్లాడుతున్నావు వింటున్నాను, నీలాగా నాకు కాళ్ళు లేవు, చేతులు లేవు, నీలాగా నాకు అంతఃకరణ లేదు, నేను ఎదురుగానే ఉన్నాను అని చెప్తున్నాను. కానీ ఆర్గనైజేషన్స్ అని ఏం చెప్పాయి? ఎక్కడో ఉన్నాడు, ఎక్కడో ఉన్నాడు, అక్కడున్నాడు, ఇక్కడున్నాడు వీళ్ళు చెప్తున్నారు. మరి వీళ్ళు చెప్పింది నమ్మాలా, వేదం చెప్పింది నమ్మాలా? నేను పరిశీలించుకోవాలి కదా. పరిశీలించుకున్న తర్వాత సత్య ప్రమాణములతో అంతవరకు దేని దేని సిద్ధాంతాలతో ఉన్నానో అవన్నీ ఖండించాలి. ఈ నాలో ధైర్యం కావాలి ఖండించడానికి, నాలో వీరత్వం కావాలి ఖండించడానికి, నాలో శూరత్వం కావాలి ఖండించడానికి, నాలో పరాక్రమం కావాలి, నాలో అవిద్యను తొలగించుకోవడానికి. దానికి సిద్ధమేనా మీరు? ఎవరి మీద కాదండి. అయ్యా డిఎస్పీ గారు ఇందాక ఎవరినో ఎవరినో అన్నారు, మనం ఎవరి మీద ఖండించలేము. ఈ సుబ్బయ్య గారు మీరే చెప్పారు, ఎవరిని అనలేము అంటే వాళ్ళు కత్తులు కర్రలు పట్టుకొని వస్తారు, వ్యవస్థ వచ్చేస్తుంది మధ్యని, ఆ వ్యవస్థ వచ్చి మనకి తీసుకెళ్ళి రోడ్డు పడేస్తుంది. ఎవరితోటో నాకెందుకు? నేను ఎంతసేపు ఎంత సమయము నా స్వయములోనికి చూసుకుంటూ రావాలి. అలా చూస్తున్నానా? అలాగనే ఇక్కడ పాపాత్మను దండించేవాడు, మరి వ్యవస్థ పోతుంది. ఈ పాపాత్మను దండించేవాడు అంటే పాపపు క్రియలు చేసేవాడు, వాడిని దండిస్తే ఆ పాపపు క్రియలు నేనే చేస్తున్నాను కదా, నాకు నేనుగా దండించుకోవాలి కదా, నాకు నేనుగా శిక్షించుకోవాలి కదా. ఈ పాపపు కర్మల నుంచి ఎంతవరకు పాపపు కర్మలు చేస్తున్నానో నాకు తెలియదా? అసత్యం మాట్లాడుతున్నానో నాకు తెలియదా? అన్ని విషయాలు నాకు తెలుస్తున్నాయి కదా. నన్ను నేను మార్పులు చేసుకుంటూ రావాలి కదా. ఏమిటి బలహీనత? మీరు నిజముగానే సత్య ప్రమాణములతో మీ జీవనయాత్ర సాగించాలి. మోక్ష అభిలాషకులై ముముక్షులుగా మారి మోక్షాన్ని అనుష్ఠానంలోనికి తీసుకొచ్చే విధానాలతో మీ జీవన విధానం ముడిపడాలి. అంటే వాళ్ళది వీళ్ళది మీకు అనవసరం, మీ స్వయంలోనే రావాలి. మీకు మీ స్వయములోనే నిజముగా మీరు సత్యాన్వేషకులయ్యి సత్య మార్గముతో జీవనయాత్ర సాగించాలి అంటే మీ మీద మీరు అటెన్షన్ పెట్టుకోవాలి కదా. అదే చెప్తుంది ఇక్కడ ఈ మంత్రం. ఏమంటుంది? సత్యాన్ని అసత్యాన్ని ఖండించేవాడు. బయట విషయం విడిచిపెట్టండి, మీ స్వయంలోనికి రండి. ఏ మీకు ఇది అసత్యం అని తెలియదా? ఎందుకు ఖండించలేకపోతున్నారు?
ఆలోచించండి. మీ బలహీనత, మీ సంస్కారము, లేదా సంఘానికి భయపడుతున్నారు, లేదా కీర్తికి భయపడుతున్నారు, లేదా గౌరవానికి భయపడుతున్నారు, లేదా మీ ఒక పొజిషన్ ఏదైతే ఉందో దానికి భయపడుతున్నారు. అలాగ భయపడితే మీ గతి ఏమవుతుందో తెలుసా అండి? అసత్యంతో మీ జీవనయాత్ర సాగిస్తారు. ఆ అసత్యపు ఒక కర్మలు ఏవైతే మళ్ళీ మీ నెత్తి మీద పడతాయి, అవి పెరిగిపోతూ ఉంటుంటవి, కుప్పలు తెప్పలుగా పెరుగుతాయి. ఈ మనస్సు నిండా ఈ అసత్య సంస్కారం ఉంటుంది. ఈ శరీరం విడిచిపెట్టేస్తారు. శరీరం యదా వ్యాప్నోచ పుత్కర్మతీశ్వర, అంతే. ఇవన్నీ వాసనలు కట్టుకొని వెళ్ళిపోతుంది రెండో జన్మకి. ఎక్కడికి వెళ్తుంది? సంచిత కర్మలోనికి వెళ్ళి మళ్ళీ రెండో జన్మకి మళ్ళీ వస్తారు. ఇలాంటి అన్ని లంపటాలన్నీ తొలగించుకోవడానికి మీరు పరమాత్మ సన్నిధికి చేరిన తర్వాత, ఆ దైవ సన్నిధికి చేరిన తర్వాత మీరు ఎందుకు కాన్సన్ట్రేషన్ మీ స్వయం మీద చేయలేకపోతున్నారు? ఇందాక యాదగిరి గారు అదే ప్రశ్న చేశారు. ఆ పూజా కార్యక్రమంలో ఉన్నంతసేపు బాగా హ్యాపీగా ఉంటున్నామండి, లేదా యజ్ఞం చేసినప్పుడు ఆనందంగా ఉంటున్నామండి, లేదా సత్సంగానికి వెళ్ళినప్పుడు మనం అందరి మనసులో కూడా ఆహ్లాదంగా బాగా ఉంటున్నామండి. ఇవన్నీ ముగించుకొని బయటికి పోయిన తర్వాత మళ్ళీ అందరూ చిక్కుపడిపోతున్నామండి. ఏమిటండి దౌర్భాగ్య స్థితి అంటే? మీకు నిశ్చయం లేదు, మీకు నిశ్చయం లేదు, విశ్వాసం లేదు, పరమాత్మ గురించి యథార్థ సత్య పరిచయం తెలీదు. ఆ దేవుడు వచ్చి కాపాడేస్తాడు. ఇలాంటి అసత్య ప్రమాణంతో కూడినటువంటి జ్ఞానం ప్రజల మధ్య గడిపోయింది. ఈ పాపాలు చేస్తే దోషాలు పోతాయి, ఇవి చేస్తే, అభిషేకాలు చేస్తే, అర్చనలు చేస్తే, ఈ రకరకాల తంతుక్రియలు చేస్తే మా పాపాలు పోతాయి, ఆ దేవుడు క్షమించేస్తాడు. ఇలాంటి భ్రమణలతో కూడినటువంటి జ్ఞానం ప్రజల మధ్యకి వెళ్ళిపోయింది. అందుచేత ఏది సత్యమో ఏది అసత్యమో గ్రహించలేకపోతున్నారు ప్రజలు. ఇప్పుడు ఈ మంత్రం ద్వారా అది చెప్తుంది, సత్యముతే అసత్యాన్ని ఖండించండి, ఎవరి మీద కాదు మీ మీదే ప్రయోగం చెయ్యండి. ఆ యొక్క స్థితిని మీకు పొందుకోవాలనేటట్లయితే మొట్టమొదట మీరు అష్టాంగ యోగాంగ సాధన చెయ్యండి. దైవం పేరుతో మీరు చేయాల్సిన పనులేమి చేయాల్సిన పని లేదు. దైవం పేరుతో మీ స్వయాన్ని మార్చుకోండి. దేవుడికి అది చేస్తున్నాను, దేవుడికి ఇది చేస్తున్నాను, దైవ కార్యక్రమం చేస్తున్నాను, ఆ కార్యక్రమం చేస్తున్నాను, ఓ ప్రజల మధ్య వెళ్ళిపోయి రకరకాల విధానాలతో చేసుకుంటూ పోతున్నారు. కానీ స్వయం దగ్గరికి వస్తే డొల్లే, జీరోయే, ఏవి కనబడడం లేదు. కాబట్టి స్వయం దగ్గరికి రండి. మీ స్వయం దగ్గరికి వచ్చి నేను ఎంత ప్రమాణములతో, సత్య ప్రమాణములతో నా జీవనాన్ని సాగిస్తున్నాను, సత్య ప్రమాణములతో నా యొక్క కర్మలు సాగిస్తున్నాను, నా మాటలు, నా వివిధ విధానాలతో నా కార్య వ్యవహారాలు సాగిస్తున్నాను అని మీ స్వయాన్ని మీరు తెలుసుకొని మీరు అసత్యం ఏదైతే ఉందో దాన్ని ఖండించండి మీ స్వయంలో. రెండవది పాపాత్ములు, ఎవరు బయట వాడొద్దు, మీరే పాపాత్మ. పాపపు క్రియలు చేస్తే పాపాత్మగా నేను తయారైపోతున్నాను, నా సంస్కారములు పాపపు సంస్కారాలుగా మారిపోతున్నవి. కాబట్టి నా మీద నా స్వయంలో నేనే నా పాపపు కర్మలు ఖండిస్తాను.
సత్య కర్మలతో ధర్మబద్ధంగా న్యాయ వ్యవస్థతో న్యాయంగా ధర్మంగా సత్యంగా నా జీవనయాత్ర సాగిస్తూ నా పాపపు కర్మలను నేనే ఖండించుకుంటాను అని మీ స్వయంలో పాపపు కర్మలు ఖండించండి. దానికి మీకు బలం చాలదు. ఇక్కడ మీరు వీరత్వాన్ని చూపించండి, శూరత్వాన్ని చూపించండి, మీ పరాక్రమాన్ని చూపించండి. దేని మీద? మీ మీదే, ఇతరుల మీద కాదు. గుర్తుపెట్టుకోండి, మంత్రం అదే చెప్తుంది. మూడవది ఏం చెప్పింది ఇక్కడ? ప్రతిభావంతుడు. ఎవరు ప్రతిభావంతుడు? ఈ విధమైన విధానాలతో ఎవరు స్వయంలో చేస్తాడో వాడు ప్రతిభావంతుడిగా మారుతాడు. శుభకర్మలతో ఇక్కడ మళ్ళీ చెప్పుకుంటూ వస్తున్నాడు, ప్రేరణ నోర్చువాడు. ఈ విధమైన విధానాలతో శుభకర్మలు మీరు ఆచరణ చేస్తే అప్పుడు ఆ పరమేశ్వరుడు అంతర్యామి రూపంలో మీ లోపట ఉన్నవాడు మీకు ప్రేరణ కలిగిస్తాడు. ఆ విధానాలతో అర్హతని మీరు ప్రాప్తం చేసుకున్నారా నా ప్రియ ఆత్మబంధువులు, ప్రేక్షక మహాశయులు? దైవం పేరుతోటి వంచితమైపోతున్నాం మనం చేసే కర్మలతో. కాబట్టి ఈ మంత్రం స్వయం గురించి అప్లై చేసుకోండి, ఇతరుల గురించి అప్లై చేయడం కాదు. అయ్యా డిఎస్పి గారు, అర్థమైందా సార్?
అర్థమైంది.
అది ఇక్కడ మనకి మంత్రాలలో వీరత్వము, శూరత్వము, పరాక్రమం ఇతరుల మీద కాదు, అది రాజుకు పోతుంది. రాజు చూసుకుంటుంటాడు, ఎవడెవడు దండిస్తాడో, ఎవడెవడు శిక్షిస్తాడో, లేదా ఎవరెవరిని ఏ విధంగా న్యాయ చట్టం అది చూసుకుంటారు. కానీ ఈ మంత్రభాగం దగ్గరికి వస్తే రెండు విధాలుగా విడిపోతుంది. ఒక భాగము స్వయం దగ్గర తీసుకోవాలి. స్వయం దగ్గర తీసుకొస్తే ఈ విధానాలతో స్వయం మార్చుకుంటే ఆహా అద్భుతం, ఆనందో బ్రహ్మ. ఈ విశ్వమంతా పరమాత్మమయంగానే కనబడిపోతుంది. ఎవరిని చూసినా పరమాత్మగా మయంగా కనబడిపోతుంది సత్య ప్రమాణంతో నా స్వయాన్ని మార్పు చేసుకుంటున్నప్పుడు. అదండి ఈ మంత్రం గురించి చెప్పుకుంటూ వచ్చింది. అలాగే విఘ్నాలు తొలగించమన్నారు. ఇవన్నీ విఘ్నాలే మనకి, ఇవన్నీ విఘ్నాలే. మీరు ఎప్పుడు ఉత్తీర్ణులవుతారు? మీ జీవన గమనములో మీరు ఎప్పుడు ఉత్తీర్ణులు అవుతారంటే మీకు పరీక్షలు రావాలి, మీకు సమస్యలు రావాలి, మీకు కష్టాలు రావాలి. ఆ సమస్యలు, ఆ కష్టాలు, ఆ పరిస్థితులలో మీరు విజయం ప్రాప్తం చేసుకోవాలనేటట్లయితే మీకు కావాల్సింది ఏమిటంటే, ఒకటి అవిద్య తొలగడము, రెండవది మీరు జ్ఞానాన్ని అర్థం చేసుకున్న తర్వాత నా సమస్యలు, నా పరిస్థితులు, నా కర్మలు, నా బాధలు, నా ఆర్థికంగా, మానసికంగా, శారీరకంగా ఏమి వచ్చినా ఇవన్నీ నేను చేసుకున్న గత జన్మల తాలూకా కర్మలే అనే విజ్ఞత, స్పృహ కలిగి ఉండాలి మనకి. ఆహా, ఇవన్నీ ఇన్ని రకాలుగా వస్తున్నాయి కదా, ఆ రాని వీటన్నిటిని ధైర్యంగా ఎదుర్కొంటాను. ఇక్కడ సూరత్వం చూపించండి.
ఇక్కడ వీరత్వం చూపించండి. దేనిలోనూ మీ సమస్యలని, మీ పరిస్థితులని, ఆర్థికంగా మానసికంగా ఇబ్బందులు ఎప్పుడైతే మీరు పడుతున్నారో అప్పుడు మీ స్వయంలోంచి తిరగబడి వీరత్వంతో ఆ కష్టాలని, ఆ సమస్యలని, పరిస్థితుల్ని, కారణాలు వెతుక్కొని ఆ కారణాలని నిర్మూలిస్తే ఇక్కడ సమస్యలు పోతాయి. ఇక్కడే దేవుడు అనే భ్రమలో పడిపోయి ఈ దేవుడి దగ్గరికి వెళ్తే మా సమస్య పోతుంది, ఈ దేవుడి దగ్గరికి వెళ్తే మా కష్టాలు పోతాయి, ఈ దేవుడి దగ్గరికి వెళ్తే మాకు అన్ని లాభాలు కలుగుతాయి అని భ్రమలతోటి ఈ దేవుడితో వ్యాపారాలు చేస్తున్నారు. ఇప్పుడు మీరు దేవుడితో వ్యాపారం చేయడం ఏంటండి? ఇది ఎక్కడ దిక్కుమాల దౌర్భాగ్య స్థితి అండి? ఇది వేదం చెప్పిందా ఇలాగ ఎక్కడైనాను? లేదు కదా. వేదం ఏమి చెప్తుంది? వీరత్వాన్ని నేర్పిస్తుంది, శూరత్వాన్ని, పరాక్రమాన్ని నేర్పిస్తుంది. ఎక్కడా? మీ స్వయములో. మీ స్వయం గెలిచి ఆ తర్వాత బయటకు చూసుకోవచ్చు. అదంతా రాజ్య వ్యవస్థ. కాబట్టి మీ స్వయం గురించి ఆలోచించండి. ఈ మంత్రం అదే బోధించిందండి. మనకు సమయం కూడా ఎక్కువ అవుతుంది కదా, ఆఫ్ చేసుకుందాము. రేపు ఇంకో మంత్రం గురించి చెప్పుకుందాం. ఓం నమః.